పల్నాడు జిల్లాలో ఇటీవల కురిసిన కుండపోత వర్షాలు, కృష్ణమ్మ వరద పొలాలను నిండా ముంచాయి. చేతికొచ్చిన పంట గంగపాలైంది. ఎన్నో ఆశలతో సాగు చేసిన రైతులకు కన్నీళ్లనే మిగిల్చింది. ఒక్క అమరావతి మండలంలోనే 11,175 ఎకరాలు పంట వరద ముంపునకు గురైందని ప్రాథమిక అంచనా. మాచవరం, దాచేపల్లి, అచ్చంపేట, అమరావతిలోని పలు గ్రామాల్లో నష్టం అధికంగా ఉంది. పూర్తిగా దెబ్బతిని కుళ్లిపోయిన పత్తి, మినుము, వరి పంటలను చూసి అన్నదాతలు లబోదిబోమంటున్నారు. రెక్కలు ముక్కలు చేసి పండించిన పంట తుడిచిపెట్టుకుపోయింది. పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదని ప్రభుత్వమే ఆదుకోవాలని అన్నదాతలు కోరుతున్నారు.
2 నెలలైన పత్తి నాటి మొన్నటిదాకా బాగానే ఉండే. మొన్న వానకి మొత్తం రోడ్లు అమరావతి రోడ్డు వెనక్కి వచ్చి నీళ్ళు పచ్చిలన్నీ మునిగిపోయినాయి. ఇప్పటికే 30-40 వేలు దండగా. ఇప్పుడు ఎకరానికి 30-40 వేలు నష్టపోయాం మామూలు ఆల్రెడీ. కానొస్తున్నాయి కదా అట్ట పరిస్థితి. రైతు ఏమయ్యాలన్నా ఇతాపేయాలన్నా 10,000 కావాలి. మళ్ళీ మొదలు ఎత్తుకోవాలి. ఏదైనా ఇవన్నీ ఉండి ఏం తట్టుకుంటాం, ఏం వేస్తాం? బ్యాంకులు లోన్ తీసుకుంటే అయిపోయినాయి. పరిస్థితి ఏంది మాది? ఏదో మరి ఇత్తనాలు బొత్తనాలు మరి గవర్నమెంట్ తలుచుకొని ఏదో ఒకటి చేస్తే తప్ప ఎకరానికి 10,000 ఇత్తనం ఎత్తేనే సరిపోయి అవుతుంది వ్యవసాయం ఈ ఒలి.
10 ఎకరాలు వేసాం. మొత్తం లైన్లోకి వచ్చేళ్ళకి వరద కొట్టకపోయింది. తినడానికి అప్పులు తెచ్చి పెట్టుకున్నాం పెట్టుబడి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. అవి అప్పులు తెచ్చి పెట్టాం. అప్పుల ఊరుకోవట్లేదు. కౌలు ఎకరానికి 25,000, పెట్టుబడి ఒక 30,000. మరి విత్తనాలు కానీ వ్యవసాయం కానీ మరి ఏం చేయాల్సిన పరిస్థితి కాదు. ఈ రైతులు వాళ్ళకి వచ్చిన డబ్బులు మాకేమి ఇయ్యరు. మరి అప్పులు తెచ్చి పెట్టుకున్నాం, ఏం చేయాలో అర్థం కాదు. గవర్నమెంట్ నుంచి ఎంతో కొంత సాయం చేస్తే బాగుంటుంది.
మొత్తం పెట్టుబడులు అయిపోయినాయి. రైతులు మొత్తం అనాథలుగా నుంచున్నారు. పూర్తి పెట్టుబడులు అయిపోయినాయి. ఎకరానికి 2 కోటాల మందు, 2 సార్లు కలుపు, పై మందులు చెట్టుకి 50 నుంచి 60 కాయల దాకా వచ్చినాయి. మొత్తం నీటి మట్టం అయిపోయింది. ప్రభుత్వం ఆదుకుంటే పెద్ద మనసుతో బాగుంటుంది.
మాకు తెలిసిన తర్వాత ఇదే పెద్ద వరద. ఇంత ముందు ఎప్పుడు ఇంత వరద రాలా. వచ్చిన వరకు వచ్చినా కొంతవరకు పోయేది, కొంత పొలం ఉండేది. ఇప్పుడు అటు కొండంపటి పొలం కూడా, వైకుంఠపురం ఏరియా కూడా మొత్తం వానలకు ఆగమైపోయింది. ఈ మద్దూరు పొలం ఏమో అసలు మొత్తం నీళ్ళకే ఆగమైపోయింది, వరదకు ఆగమైపోయింది. ఏ పంట లేదండి, అన్నీ ఆగమైపోయినాయి. పత్తి చేలు, మినప చేలు అసలు కొయ్యకుండానే పోయినాయండి. అదిగో ఆ ఏరియా మొత్తం కొయ్యకుండానే పోయింది. అధికారులు ఇంతకుముందు భాష్యం ప్రవీణ్ గారు వాళ్ళు వచ్చి చూసిపోయారండి, నష్టపరిహారం ఇస్తామని చెప్పి వెళ్ళారు.
మేమైతే ఇప్పుడు మొత్తం పత్తి అయిపోవచ్చింది. మా ఐదు ఆరు సార్లు మందులు వేసాము. బాగా చేతికి వస్తుంది అనుకున్నాం. ఇంకా నెల 20 రోజుల్లో వచ్చేసేది. ఈ లోపల ఈ పంట ఈ విధంగా ఆగమైపోయింది. మినుము వేసాము, మినుము కూడా ఆగమైపోయింది. ఏదైనా వాన ఆగితేనే నెల రోజుల్లో వేయగలుగుతాం. ప్రవీణ్ గారు వాళ్ళు వచ్చి ఏదో సాయం చేస్తాము, మీకేం బాధ లేదులే అని చెప్పారండి.
పెట్టుబడి కౌలు వచ్చేసి 25,000 30,000 కౌలు ఉంది ఎకరానికి. పైన పత్తి విత్తనాలు అయితే వ్యవసాయం అయితే ఎకరానికి 5,000 పై ఖర్చులు అయినాయి. ఎరువు మందులు 2-3 టిప్పులు కొట్టారు. ఎరువు దానికి మళ్ళీ బలం కట్టలు ఎకరానికి వచ్చేసి 4 కట్టలు బలం కట్టలు పెట్టారు. ఇక పెట్టినా రైతు కోలుకునే పరిస్థితి లేదు.
కౌలు అయితే పెట్టుబడి అయితే ఏదైతే కనీసం ఎకరానికి వచ్చేపాటికి 50,000 రూపాయలు ఉంటుందండి పత్తి చేనుకి.
మిర్చికి అయితే మాత్రం ఎకరానికి 1,00,000 రూపాయలు పెట్టుబడి ఉంటుంది. మళ్ళీ వేసుకోవాలన్నా ఈ పొలాలు బాగు చేయాలన్నా నెల దగ్గర దగ్గర పట్టిద్ది. మళ్ళీ వేసుకున్నా అది పండిద్దని నిత్యం లేదు, టైం పోతుంది మళ్ళీ.
10 ఎకరాలు ఏరు ఎక్కి ఇదంతా కొట్టకపోయిందండి. మా ఏట్లో ఇసుక తోలి రోడ్లు వేసి అంతా ఇదిగా చేశారు వైసీపీ ప్రభుత్వం. ఇప్పుడు ఆ నీళ్ళన్నీ చాలా మేము పడ్డాయి. ఇప్పుడు శుభ్రంగా ఎండిపోయింది చూడండి మొత్తం, అసలు ఏం పనికి రాదు. మరి ఆ రైతులను ఆదుకోవాలి ప్రభుత్వమే.
గత 10 రోజులుగా నీటిలోనే పంట పొలాలన్నీ ఉండటంతో పైరంతా కూడా పూర్తిగా దెబ్బతినిందని, పడిన శ్రమ పెట్టిన పెట్టుబడి పూర్తిగా వరద పాలైందని చెప్పి అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వమే తమకు అన్ని విధాలు అండగా నిలవాలని చెప్పి వేడుకుంటున్నారు. కెమెరామెన్ కేశవ్తో వీరాంజనేయులు, ETV news, పల్నాడు జిల్లా.